కావలి నియోజకవర్గం అల్లూరు మండలం ఇసుకపల్లి గ్రామంలో కొండూరు శ్రీనివాసులు ఆధ్వర్యంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హ్యాట్రిక్ విజయం కోసం కుమారుడు బాలసాకేత్ రెడ్డి, కోడలు మహిమ, ఎమ్మెల్యే అల్లుడు అఖిలేష్ రెడ్డి సంహిత ఎన్నికల ప్రచారం నిర్వహించారు. విజయం కోసం ఓటర్లను అభ్యర్థిస్తూ ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు నిర్వహించిన ప్రచారం అందరినీ ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అలాగే కంటిన్యూ కావాలంటే కావలిలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, అలాగే నెల్లూరులో విజయసాయి రెడ్డి, ఇంకా ఆంధ్రప్రదేశ్ స్టేట్లో మన జగనన్న ప్రభుత్వం మళ్ళీ రావాలని మిమ్మల్ని తీసుకురావాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. Thank you.
మీరందరూ తప్పకుండా మా మామయ్య గారు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి, అలాగే ఎంపీగా చేస్తున్న విజయసాయి రెడ్డి గారికి మీ అమూల్యమైన ఓట్లు వేసి తప్పకుండా గెలిపించాలని కోరుకుంటున్నాము. అలాగే మీరందరూ చూస్తున్నారు జగనన్న పాలనలో ఎన్ని సంక్షేమ పథకాలు మన అందరికి అందుతున్నాయో. మీ అందరికీ అమ్మఒడి పథకం అందుతుందా? అలాగే పింఛన్లు కానీ అవన్నీ ఎంతో బాగా చేశారు. మీ అందరి ఆశీస్సులతో అలాగే మీ అందరి అభిమానంతో తప్పకుండా మన ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగనన్నని గెలిపించాలని కోరుకుంటున్నాము. మీ అందరి ముద్దుల బిడ్డ కూడా మన పార్టీలోనే ఉన్నారు. వారి ఆశీస్సులతో, మీ అందరి ఆశీస్సులతో మా మామయ్య గారు తప్పకుండా గెలవాలని కోరుకుంటున్నాము. మీరందరూ అమూల్యమైన ఓటుని ఎమ్మెల్యే గారికి, అలాగే ఎంపీ గారికి, అలాగే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు అయితే ఏంటి, మనం అందరము ఒకే వైపు ఉన్నాము. అందరూ గుర్తుంచుకోవాలి. బీదా మస్తాన్ రావు గారు అయితే ఏంటి, కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు అయితే ఏంటి, అందరము ఒకే వైపు ఉన్నాము. అందరము మంచి వైపే ఉన్నాము. తప్పకుండా వేసి వేయించాలని కోరుకుంటున్నాము.